Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి కొత్త వీడియో. మనకి ఇది ఉప్పల్ దగ్గర ఉంది, ప్రతాప్ సింగారం. ఇక్కడ వచ్చేసి రాజస్థాన్కైనా ఆవులు వస్తాయి. మనకి ఒక 10 ఆవులు వచ్చినాయి ఒక లోడ్లో, ఈరోజే దిగినాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. దూడలు వచ్చేసి ఒక 7 దూడలు ఉన్నాయి, 7 ఉన్నాయి. ఇంకొక 3 ఈనెమోపు ఉన్నాయి. ఇది ఇప్పుడే ఈనింది. ఇవి వచ్చేసి ఒక 15 రోజుల లోపట బయట ఉంటాయి, 10 రోజుల లోపట. ఇవి దూడలు వచ్చేసి ఫిమేల్ మేల్ ఉన్నాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఇవి ఆవులు వచ్చేసి ధరలు అయితే చెప్పిన ఉండే వీడియోలో, మీరు వీడియో ఫుల్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక చూస్తే మన వాట్సాప్ ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి. మీరు ఆవుల క్వాలిటీ అయితే చూడండి, రేట్లు ఫుల్ వీడియో చూడండి, మీకు అప్డేట్స్ వస్తాయి. ఇవి వచ్చేసి ఈనేమప్పు ఉన్నాయి, ఫస్ట్ లాక్టివేషన్ కూడా ఉంది, రెండో ఈత కూడా ఉన్నాయి, మూడో ఈత కూడా ఉన్నాయి. అన్నీ మూడో ఈత లోపట్నే ఉంటాయి. మీకు పాలు అయితే పూటకు 5 లీటర్ల లోపట, బయట 5, 6, 7 ఇస్తాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఈ ఆవులు వచ్చేసి. అన్న ఎన్ని ఆవులు ఉన్నాయి అన్న
మొత్తం 12 ఆవులు ఉన్నాయి అన్న. మొత్తం
మొత్తం? ఏ జాతి అన్న ఇవి?
గిరి ఆవులు అన్నీ.
గిర్ ఆవులా? ఇది ఎన్నో ఈత అన్న?
ఇది మూడో అయితే అన్నది చూడుతూనే ఉన్నది.
మూడో ఈత. ఎన్ని రోజులలో ఈత?
ఓ 10 రోజులు పడుతుంది. ఇవాళనే దిగింది బండి పొద్దున.
ఏం రేట్ అన్న ఈ ఆవు?
ఇది 70 చెప్తున్నాను.
70,000. ఎన్ని రోజులు పడుతుంది ఎన్ని నీకు?
ఓ 10 రోజులు పడుతుంది.
10 రోజులు. పాలు ఎంత ఇస్తుంది అన్న?
పాలు 5 5 ఇస్తాను.
5 5 ఇస్తుంది. ఈ ఆవు
50 ఈనింది అన్న. 10 లీటర్ పాలు.
ఎన్నో ఈత ఇది?
మూడో అవుతాను ఇది.
మూడో ఈత. 10 లీటర్ పాలు. ఏం రేట్ అన్న ఇది?
10 లీటర్. ఇది 75 చెప్తున్నాను.
75. దూడ
దూడ ఆడేది ఉందన్న.
జాతి వచ్చేసేదన్న గిర్ర.
గిరి
ఈ ఆవు వచ్చేసి గిర్ క్రాస్.
గిరి క్రాస్ అన్న. ఇది చూడుతూనే ఉంది. ఇది 10 రోజులు పడుతుంది.
ఇది కూడా ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
ఇది మూడో అయితే ఉంటాను. ఇది
మూడో ఈత. 10 డేస్ పడుతుందా? దీని రేట్ 65.
10 డేస్. 65 చెప్తున్నాను.
దీని రేట్ అన్న 75.
75 చెప్తున్నాను.
ఇదన్న
దీంతో 10 లీటర్లు ఉన్నాయన్న.
10 లీటర్ పాలు అన్న ఇప్పుడు
పాలు
ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
65 చెప్తున్నాను.
65. ఎన్నో అయితే ఉంటుంది?
మూడో అయితే ఉంటుంది.
ఈనిందా దూడ ఉంది.
ఈయన మగదూడు.
ఇది ముంగల్ సంకు ఉందేమో.
జర జ్వరం వచ్చిందని రాట్లే.
ఇదన్నా
ఇది ఈయన ఆడదూడు ఉన్నది దీనికి.
ఆడదూడ ఉందా? ఎన్ని రోజులైంది ఇది?
ఈయన ఏడు వారం అవుతుంది.
వారం రోజులైంది. ఎన్ని లీటర్లు ఉన్నాయన్న?
10 లీటర్లు ఉంది.
దీని రేటు?
75 చెప్తున్నాను దాన్ని.
దీని రేటా?
దీన్ని 65 చెప్తున్నా.
65. ఈ పాలైతే
పిండుకొని చూసుకున్నాను, 4 పూటలు పిండుకొని చూసుకున్నాను.
ఇవి
ఈనిందన్న అది.
దీనిందా? ఎన్ని రోజులు అయింది ఇది?
ఈయన వారం 10 రోజులు అవుతుంది.
వారం 10 రోజులు. ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
3 అయితే ఉంటాయి అన్న.
మూడో అయితే. దీని రేట్ ఏమో?
70 చెప్తున్నాను.
70,000. ధర ఏమన్నా తక్కువ అవుతుందా అన్న?
అవుతుంది అన్న, 4-5 వేలు అటు ఇటు అవుతుంది.
దూడ ఏది ఉంటుంది?
దూడ మొగ దూడ ఉంది.
మగ దూడ ఉందా? ఇది
ఇది గిరికి రాసాను.
గిరికా. ఇది ఎన్నో అయితే ఉంటుంది?
2 అయితే ఉంటుంది.
రెండో అయితే. పాలు ఎన్ని ఉన్నాయి అన్న?
పాలు 10 లీటర్లు ఉన్నాయి అన్న, 8 లీటర్లు పెట్టుకోండి.
10 లీటర్లు ఉన్నాయి, 8 లీటర్లు. దూడ అయిని మగ దూడ.
మొగ దూడ ఉంది.
ఎన్ని రోజులు అయింది?
ఈయన 10-12 రోజులు.
ఇదేం రేట్ అన్న?
65 చెప్తున్నాను.
65. ఇయ్యా
యావదు ఈనెలేనా సుడతాను ఉన్నది, వారం పడుతుంది.
చూడు, ఎన్ని రోజులలో ఎంత? ఇది జాతి
గిరి క్రాస్ అనేది దేశీ దేవిలా దేశీలో.
గిరి క్రాస్. దీని రేట్ ఏమో?
50 చెప్తున్నాను,
50. ఎన్ని రోజులు పడుతుంది పక్క?
వారం పడుతుంది.
వారం పడుతుందా? దీన్ని తెలుసు.
తొలుచుడుదానా ఇది?
First lactation.
First
ఈనిందన్న?
ఈయనదన్న జున్ను పాల మీద గిరి క్రాస్ అనేది.
జాతి ఏదన్నా? ఫస్ట్ లాక్టివేషన్ ఆవు చాలా తక్కువ వస్తాయి కదా ఆవు.
తక్కువ.
ఏ దూడ ఉంది?
దూడు మొగ దూడు ఉంది.
దీని రేట్ వచ్చేసి
75 చెప్తున్నాను.
75,000. First lactation. పాలు మంచిగా ఇస్తా అన్న?
మంచిగా ఇస్తుంది, తన్నకుండా ఇస్తుంది.
దాయి కడతారా ఈ ఆవుల?
దాయి కట్టాలి, అలవాటు అట్లా.
అలవాటు అయిందే ఉంటుంది. మన అడ్రస్ ఎక్కడ?
మనది ఉప్పల్ దగ్గర ప్రతాప్ సింగ్ అన్న. ఇట్లా ఘట్కేసర్ కనిపి వస్తుంది, ఇట్లా అవుటర్ రింగ్ రోడ్ పండి వస్తుంది.
మన డైరీ పేరు,
Babu Yadav dairy farm.
Phone number?
9550734148.
ఇవన్నీ దూడలు అన్న.
దూడలు ఈ ఆవు
ఎన్ని రోజులు ఉంటాయి అన్న? వారం లోపల బయట మధ్యలో ఉంటుంది.
అన్నీ 10 నుంచి 15 రోజుల మధ్యలో. ఒక జున్నుపాల మీద ఉన్నాయి 2-3.
ఓకే. ఇదన్నా
ఇది ఇప్పుడే అయినిందన్న, గిరి క్రాస్ ఇది.
ఎన్నో అయితే ఉంటుంది అన్న?
3 అయితే ఉంటుంది.
మొగదా దూడ?
ఆడేది ఆడేది.
ఆడదూడ ఉంది. ఇప్పుడే నేను. దీని రేట్ ఏమన్నా?
60 చెప్తున్నాను.
పాలు ఎంత ఇస్తా అన్న ఇది?
జున్నుపాల మీద ఉందన్న. ఇప్పుడు ఇవ్వాలి 5-5 లీటర్ అయితే ఇవ్వాలి.
పూటకు 5-5 లీటర్లు. దూడ వచ్చేసి ఆడ డైరీలో రాగానే లోడ్లో దిగింది, దిగంగానే ఉంది.
ఇది ఎన్ని నెలలు చూడన్న?
ఇది 7 నెలల చూడన్న, ప్యూర్ బ్లాక్ ఆవు. 70,000 చెప్తున్నా. పూటకు 10 లీటర్ పాలు ఇచ్చింది ఇన్ని అప్పుడు.
7 నెలలు చూడు.
7 నెలల చూడు.
చూడి చెక్ చేసుకొని తీసుకో.
గ్యారంటీ అన్న.
రేట్ ఏమన్నా తక్కువ అవుతుందా అన్న?
అవుతుంది అన్న.
ఇది ఇంత రేట్ ఎందుకు ఉందన్న దీన్ని?
ఇది ప్యూర్ బ్లాక్ అన్న.
Pure black. Breed వచ్చేసేది గిర్ క్రాస్.
గిరి క్రాస్.
పూటకి ఎంత ఇస్తా అన్న పాలు?
పూటకు 10 ఇచ్చిందన్న.
10-10 లీటర్. హెవీ సైజ్ ఉంది, ఇప్పుడు కనబడతలేదు.